నమస్కారం, J seven news కి స్వాగతం.
ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే శ్రీ మారెమ్మ తల్లి జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. మోపిదేవి మండలంలోని అన్నవరం, చెల్లపాలెం గ్రామాల ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే శ్రీ మారెమ్మ తల్లి జాతర ఉత్సవాలు శుక్రవారం సంప్రదాయబద్ధంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదిహేడో తేదీ శుక్రవారం నుంచి ఇరవయో తేదీ సోమవారం వరకు జాతర కార్యక్రమాలు జరగనున్నాయి. జాతరలో మొదటి రోజైన పదిహేడో తేదీ శుక్రవారం శ్రీ గంగానమ్మ తల్లికి చలి నైవేద్యాలు సమర్పించారు. గ్రామ కమిటీ పర్యవేక్షణలో అన్నవరం, చెల్లపాలెం గ్రామస్తుల ఆధ్వర్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి చలి నైవేద్యాలు సమర్పించారు. రెండవ రోజైన పద్దెనిమిదవ తేదీ శనివారం పోతరాజు తండ్రికి చలిమిడి, వడపప్పు సమర్పించడంతో పాటు మొక్కుబడి చెల్లించుకుంటారని గ్రామ కమిటీ సభ్యులు తెలిపారు. మధ్యాహ్నం నుంచి శ్రీ మద్దెలమ్మ, మదరజాయి జాతర నిర్వహిస్తామన్నారు. అదే రోజు సాయంత్రం శ్రీ మారెమ్మ, శ్రీ ముత్యాలమ్మ అమ్మవార్ల జాతర జరుగుతుందన్నారు. ఆదివారం రాత్రి పోతరాజు తండ్రి గెడ ఊరేగింపు ఇంటింటికి నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. సోమవారం వనవలమ్మ జాతర కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు కమిటీ సభ్యులు వెల్లడించారు. ఆయా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కుబడులు చెల్లించుకోవాల్సిందిగా గ్రామ కమిటీ సభ్యులు కోరారు.